వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలోని పులివెందులంటే ఒక వెన్నుముక మాట వాళ్ళకి. పులివెందుల పేరు చెప్పగానే ఎవరు గుర్తొచ్చేవారు? వైఎస్ఆర్ ఫ్యామిలీయే గుర్తొచ్చేది మాట. పులివెందుల అంటేనే అసలు బెదిరిపోయేవారు జనాలు. అంటే అంత ఫ్యాక్షనిజం ఆ పులివెందుల అనే విధంగా మనుషుల్లో కొంచెం భయాందోళన కలిగించే ఒక ఉద్దేశం ఉండేది మాట. అటువంటి పులివెందుల్లోని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా పాగా వేశారు. ఇప్పుడు వరకు కూడా ఒక అఫ్కోర్స్ ఉందనుకోండి. అయితే 2014లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ అక్కడ గెలిచింది ఎంపీగా, మళ్ళీ 2019లో కూడా పట్టం కట్టారు ఎంపీగా. అయితే 2 సార్లు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ అక్కడ తన స్థానాన్ని నిలబెట్టుకుంది. కానీ ఇప్పుడు మాత్రం అక్కడ కొన్ని పరిణామాలు మారాయని చెప్పేసి వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి, వార్తలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా వార్త కూడా బయటకు వచ్చింది కూడా. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే, పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే బీటెక్ రవి ఉన్నారో ఆయన ఆధ్వర్యంలోని దగ్గర దగ్గర 200 కుటుంబాలు టీడీపీలో జాయిన్ అయ్యాయి. టీడీపీలో జాయిన్ అవుతూ పులివెందులలోని కొన్ని కార్యక్రమాలు వైసీపీ వాళ్ళు చేపట్టలేదు, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, కొన్ని హామీలు నిర్వర్తించలేదు. దానివల్ల అయితే మేము టీడీపీలోకి వస్తున్నాము. సరైన పరిపాలన లేకపోవడం వల్ల మేము టీడీని ఆశ్రయించాము. టీడీపీ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది, మా పులివెందులని మంచిగా అభివృద్ధి చేస్తుందని చెప్పి వాళ్ళు చెప్పారన్నమాట. అయితే టీడీపీ పులివెందుల నియోజకవర్గం బీటెక్ రవి ఏమన్నాడంటే, వేంపల్లిని అంతా కూడా మేము అభివృద్ధి చేస్తాము. ఎవరైతే సతీష్ రెడ్డి ఉన్నాడో సతీష్ రెడ్డి రిగ్గింగ్ చేసి ఆ రోజుల్లో గెలుపొందడానికైతే బాగా ప్రయత్నించాడు. అయినా కానీ మేము సతీష్ రెడ్డిని ఎదుర్కొనే ఘనత మాకే దక్కింది, సతీష్ రెడ్డిని రిగ్గింగ్ చేయకుండా మేము ఆపాం అని చెప్పి ఈ బీటెక్ రవి అయితే అనడం జరిగింది. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, పులివెందులోను ఒకనొక రోజులోని ఒక బలంగా ఉండే వైసీపీ రీసెంట్లీగా అయితే జడ్పీసీ ఎలక్షన్ జరిగింది. అక్కడ ఎలక్షన్లోని ఘోర పరాజయం జరిగిందన్నమాట. టీడీపీ భారీ మెజార్టీతోటి 30 సంవత్సరాల రికార్డుని అయితే కొట్టింది. నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డికి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పుడు సొంత నియోజకవర్గాన్నే ఆయన ఎలా అభివృద్ధి చేయాలి, ఓట్లు ఎలా తెచ్చుకోవాలనే ఆలోచనలో పునరాలోచనలో పడ్డాడు ఆయన. మరి అటువంటి తరుణంలో ఒకేసారి 200 మంది ఈ బీటెక్ రవి తీసుకొచ్చి జాయిన్ చేయడంతో ఒకేసారి జగన్ గారు కొంచెం ఆలోచనలో పడినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ సొంత నియోజకవర్గంలోని ఓటింగ్ అయితే నిలబెట్టుకోకపోతే వైసీపీకి అయితే 2029లోని ఇంకా కష్టతరం అయిపోద్ది. ఇప్పుడు వచ్చిన 11 సీట్లు కూడా కష్టమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొత్తానికి వైసీపీని భూస్థాపితం చేసేద్దాం అనే యోచనలోని వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. కానీ అంతవరకు ఉండదనుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా చూసుకున్నా 40% ఓటింగ్ ఉంది. ఆయన కూడా తక్కువ అంచనా వేసే అవకాశమే లేదు. ఆయనకు ఉన్న బలం ఆయనకు ఉన్నది. కాకపోతే చాప కింద నీరులాగా కూటమి వాళ్ళు చేసే పనుల వల్ల చెప్పలేం, ఆ ఓటింగ్ అనేది 40% అనేది ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట.
ఏది ఏమైనా కానీ వైసీపీ వాళ్ళు ముందుగానే మేల్కొని సొంత నియోజకవర్గంలోనే కొంచెం మంచి పనులు చేసి కార్యక్రమాలు చేసి అంటే వలసలు వెళ్ళిపోకుండా వేరే పార్టీలోకి ఆపుకుంటే మాత్రం వచ్చే రాబోయే రోజుల్లో అయితే వైసీపీకి మంచి రోజులు ఉంటాయి. లేకపోతే కనుక గడ్డుగాలు మిగులుతుంది. జగన్మోహన్ రెడ్డికి అయితే షాకుల మీద షాకులు తగులుతాయి. సొంత నియోజకవర్గాన్ని కాపాడుకోలేనాడు, ఇంకా మన ఆంధ్రప్రదేశ్ని ఏమి అభివృద్ధి చేస్తాడని చెప్పి ఒక ప్రచారం అయితే విస్తృతంగా ప్రచారం చేస్తారు టీడీపీ నాయకులు అందరూ కూడా, జనసేన వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thanks for watching friends.